భారీ వరదలలో మునిగిపోయిన గ్రామం కాపాడాలని గ్రామస్తులు ఆర్తనాదాలు. భారీ వరదలకు మునిగిపోయిన మెదక్ జిల్లాలోని దుప్సి తండా ఇండ్లు మునిగిపోవడంతో పైకప్పు పైకి ఎక్కి ప్రాణాలు దక్కించుకున్న గ్రామస్తులు తమను కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఏం కానీ మాకు చాలా పబ్లిక్ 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 మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తాండా మొత్తం తిరుగలే, మొత్తం తాండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరుగలు మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
रेके चढ़ रहा जनारान मरा कना मरे कोनी।